ఫర్నీచర్స్ కేసులో కోడెల తరహా కేసును మాజీ ముఖ్యమంత్రి జగన్పై నమోదు చేయాలని తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి కనుమూరి బాజీచౌదరి డిమాండ్ చేశారు. స్వర్గీయ కోడెల శివప్రసాదరావుపై ఫర్నీచర్స్ కేసు అక్రమంగా బనాయించి ఆయన ఆత్మహత్యకు పాల్పడేలా అప్పటి సీఎం జగన్ వేధింపులకు గురిచేశారని ఆయన ఆరోపించారు.
ఇప్పటికీ కూడా ముఖ్యమంత్రిగా రాజీనామా చేసి 15 రోజులు అయినప్పటికీ కూడా వాటిని హ్యాండ్ ఓవర్ చేస్తా అని కానీ, లేదా నా దగ్గర ఈ ఫర్నిచర్ ఉంది, ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోండి అని కానీ చెప్పినటువంటి దాఖలాలు లేదు. అన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి 15 అడుగులు ఎత్తు గోడ కట్టుకున్నాడు. అంటే ఎంతో భయభ్రాంతులతో బతికేటటువంటి పరిస్థితిలో ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర చరిత్రలో హీనమైనటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మిగిలిపోయాడు. అలాంటి ముఖ్యమంత్రి ఈ ఫర్నిచర్ వెనక్కి ఇవ్వకుండా, ఆ రోజు కోడెల గారికి ఒక న్యాయం, జగన్మోహన్ రెడ్డికి ఒక న్యాయమా? కోడెల గారి మరణానికి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ వెనక్కి ఇస్తాడా ఇవ్వడా అనేది తెలుసుకోవాలి. ఫర్నిచర్ వెనక్కి ఇవ్వకుండా, ఫర్నిచర్ ఇవ్వకుండా క్యాంప్ ఆఫీస్లో రాజకీయ భేటీలు పెట్టుకుంటా ఉన్నాడు. ప్రభుత్వ సొమ్ముతోటి, ప్రభుత్వ ఖజానాతో కాజేసినటువంటి సొమ్ముతో ఇవాళ రాజకీయ పార్టీ మీటింగ్లు పెట్టుకున్నటువంటి నీచాతి నీచమైనటువంటి రాజకీయ నాయకుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. నేను వెంటనే డిమాండ్ చేస్తా ఉంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఏదైతే ఆ రోజు కోడెల గారి మీద కేసు కట్టి మానసికంగా వేధించారో, ఇవాళ అదే సెక్షన్లో జగన్మోహన్ రెడ్డి కూడా వర్తించి జగన్మోహన్ రెడ్డి మీద కూడా అదే సెక్షన్ కింద కేసు కట్టి అతన్ని జైలు పంపించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. లేని పక్షంలో జగన్మోహన్ రెడ్డి స్వయంగా నేను తప్పు చేశానని చెప్పి ఒప్పుకోవాలా? ఒప్పుకోకపోతే శిక్షకు అర్హుడు అనేటటువంటి విషయం కూడా నేను తెలియజేస్తా ఉన్నా.